హలో, అస్సలం అలైకుం అందరికీ. ఈరోజు అయితే కొత్త డిష్తో మీ ముందుకు వచ్చేసానండి. హైదరాబాదీ నవాబీ స్పెషల్ మటన్ మైఖలియా అండి. చాలా టేస్ట్గా ఉందండి. ఇందులో చింతపండు పులుసు వేస్తాం కాబట్టి నిమ్మకాయ కూడా పిండుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే బగారా రైస్లోకి ఈ కర్రీ వేసుకుని ఒక్కొక్క ముద్ద తింటుంటే అబ్బా భలే రుచిగా ఉందండి. మంచి గ్రేవీతో జ్యూసీ జ్యూసీగా ముక్క నోట్లో పెడితే వెన్నలా కరిగిపోతుందండి, అంత టేస్ట్గా ఉంది. ఇది ఫుల్ వీడియో కూడా తీసానండి, త్వరలోనే అప్లోడ్ చేస్తాను. చాలా టేస్ట్గా కుదిరిందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి, అంత రుచిగా ఉందండి. ఒక్కొక్క ముద్ద నోట్లో పెట్టుకుంటుంటే భలే రుచిగా ఉందండి. నిజంగా జ్యూసీ జ్యూసీగా ముక్క మాత్రం అబ్బో అద్భుతం అండి. వీడియో నచ్చితే మరి మర్చిపోకుండా subscribe చేయండి. Thank you.